Welcome back to my channel Shalini Santhosh 24. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు నాకు లాస్ట్ ఎగ్జామ్ అన్నమాట. ఇన్ని డేస్ 5 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, మధ్యలో ఉగాది అని రంజాన్ అనేసి మధ్యలో హాలిడేస్ వచ్చాయన్నమాట. దాంతో ఎగ్జామ్స్ అనేది మధ్యలో గ్యాప్ వచ్చినాయి. ఈరోజు లాస్ట్ అన్నమాట. ఆ ఎగ్జామ్స్ అయిపోతున్నాయన్న ఎగ్జైట్మెంట్ అయితే నాకు చాలా ఉంది. ఈరోజు మార్నింగ్ నేను 6కి లేచాను. 6కి లేచి మా వారేమో 6:30 7కి అట్లా లేచి నాకు చాలా హెల్ప్ చేసిండు అనమాట. ఎందుకంటే తను హెల్ప్ చేయడం వల్ల నాకు చదువుకోవడానికి ఎంతో కొంత టైం దొరుకుద్ది అనేసి హెల్ప్ చేయడం జరిగింది. మార్నింగ్ లేచి మా వారు టీ చేసేసారు. నెక్స్ట్ రూమ్ క్లీనింగ్, ఇంకా పాపకు తినిపించడము, పాపకు స్నానం చేపించడం అంతా మా వారే చేసిండు అన్నమాట. చాలా ఈరోజు ఎగ్జామ్స్ అయిపోతున్నాయి అన్న సంబరం అయితే నాకు చాలా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు నేను చాలా స్ట్రెస్ ఫీల్ అయిన ఎగ్జామ్స్ వల్ల. 15 డేస్ అవుతుంది, 15 డేస్ కంటే ఎక్కువనే అవుతుంది నాకు ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యి. డే బై డే ఉంటుంది ఎగ్జామ్స్, మధ్యలో హాలిడేస్ వచ్చేసరికి ఇంత గ్యాప్ అనేది వచ్చేసింది. అసలు గ్యాప్ అనేది ఎగ్జామ్స్కి అస్సలు రాకూడదు, వస్తే మాత్రం చాలా లేజీ అయిపోతాము. ఎందుకంటే చదువు రేపు చదువుదాంలే, ఎల్లుండి చదువుదాంలే, ఇంకా 2 డేస్ అట్లా లేజీ అయిపోతాం అన్నమాట. కాబట్టి ఎగ్జామ్స్కి గ్యాప్ అనేది అస్సలు రాకూడదు. అట్లా వస్తే మాత్రం అసలు ఇంట్రెస్ట్ అనేది రాదు. మళ్ళీ ముందు రోజు వన్ డే బ్యాటింగ్ చేసుడు తప్ప మళ్ళీ ఏం చేంజ్ అనేది ఉండదు. సో గ్యాప్ అనేది అస్సలు ఉండకూడదు. Day by day, day by day exam జరుగుతూనే ఉండాలి. అట్లయితే ప్రశాంతంగా తొందరగా అయిపోతే మంచిగా చదివినట్టు అనిపిస్తుంది, చదవనికి కూడా భయం అనేది వస్తుంది. కాబట్టి డే బై డే అనేది మాత్రమే పక్కా ఎగ్జామ్స్కి. సో మార్నింగ్ లేచి నేను పాప కోసం అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా వారైతే స్నానం అయితే చేయించిండు అన్నమాట పాపకి. పాపకి స్నానం ఎందుకు చేయించిండంటే తనకు ఈరోజు నాకు ఇంట్లో ఎవరు లేరు, అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు, ఇక లాస్ట్ ఎగ్జామ్స్ అనేసి నేను కూడా తొందరగానే వెళ్ళాలి. ఎందుకంటే నాకు 2 నుంచి 3:30 వరకు ఎగ్జామ్ అన్నమాట, గంటన్నర ఎగ్జాము. కాబట్టి నేను వెళ్ళనికే 2 అవర్స్ పట్టుద్ది. ఎందుకంటే ట్రాఫిక్ ఉంటే 2 అవర్స్ పట్టుద్ది, లేకపోతే 1.5 అవర్లో నేను అక్కడ ఎగ్జామ్ హాల్కి చేరుకుంటా. కాబట్టి ట్రాఫిక్ ఏ టైంలో ఎట్లుంటుందో ఇక్కడ హైదరాబాద్లో తెలియదు. కాబట్టి నేను కూడా ఎర్లీగా ఇక్కడ నుంచి 11:30కి అట్లా స్టార్ట్ అవుతాను అన్నమాట ఇంటికాడ నుంచి వెళ్ళి. అట్లా అని ఎర్లీగా స్టార్ట్ అవ్వడం, రెడీ అవ్వడం అనేసి సో థర్స్డే కాబట్టి నేను వంట చేసి ఇక స్నానం చేయాలంటే, అంటే వంటకు ముందే నేను స్నానం చేసి ప్రతి థర్స్డే స్నానం చేసి దీపం పెట్టి వంట స్టార్ట్ చేస్తాను అన్నమాట. ఈరోజు కొంచెం ఇక చదవడం అదంతా పని ఎక్కువ అయ్యేసరికి ఇక నేను వంట చేసిన తర్వాతనే స్నానానికి వెళ్ళాను అన్నమాట. స్నానంకి వెళ్ళి దీపం పెట్టేసి రెడీ అవ్వడం అయితే స్టార్ట్ అయ్యాను. యాక్చువల్గా నేను రెడీ నాకు ఆ టైంకే నాకు నేను వంట చేసి స్నానానికి వెళ్ళేసరికి నాకు టైం 10:30 అయిపోయింది అన్నమాట. అంత పని చేసి అదంతా చేసే వరకు టైం 10:30 అయిపోయింది. యాక్చువల్గా నేను 11:30కే స్టార్ట్ అవ్వాలి కాబట్టి దగ్గరకు వచ్చేసింది అనేసి టైం రెడీ అవ్వడం కూడా స్టార్ట్ చేసిన. కొంచెం సేపు చదువుకుందాం అనుకున్నా కానీ ఇక టైం దొరకలేదు. ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి ఫస్ట్, ఎగ్జామ్ హాల్కి వెళ్ళినాక అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ చూసుకోవచ్చు, చదువుకోవచ్చు అనేసి నేను రెడీ అవ్వడం అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. నాకు ప్రతి ఎగ్జామ్స్కి ఎవరో ఒకరు తీసుకెళ్తారు. ఫస్ట్ సెమ్ అప్పుడేమో మా ఆయన తీసుకెళ్ళిండు అన్నమాట. సెకండ్ సెమ్ అప్పుడు మా అన్నయ్య వచ్చిండు. ప్రతి సెమ్కి ఎవరో ఒకరు తీసుకెళ్ళారు నాకు ఎగ్జామ్ రాపియనికి. కానీ ఈసారి ఎందుకో నేనే వెళ్ళాలి, ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఫ్రెండ్స్ అయ్యారు కదా, ఎన్ని రోజులు లీవ్ పెట్టి డైలీ రావడం ఎందుకు అనేసి, ఇప్పుడు రావాలంటే ఖచ్చితంగా లీవ్ పెట్టాల్సిందే కాబట్టి ఎందుకు లీవ్ వేస్ట్ చేసుకోవడం అనేసి ఇక నేనే వెళ్ళిపోతాను, ఫ్రెండ్స్ ఉన్నారు కదా వాళ్ళతో పాటు నేను వెళ్తాను. మా అమ్మ ఉండే, పాప దగ్గర మా అమ్మ ఉండే కాబట్టి ఇక్కడ నుంచి 11:30కి స్టార్ట్ అయితే నేను ఎగ్జామ్కి చేరుకునేసరికి 1:30 అట్లా అయింది. 1:30 కాలేదు, 1:20 వరకు అయిందన్నమాట. అక్కడ కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చదువుకున్నాం. 1:30 2 వరకు వెదర్ అనేది చాలా ప్రశాంతంగా ఉండే, అంటే కొంచెం ఎండనే ఉండే, ఎండ ఉండే కానీ సడన్గా ఒక హాఫ్ అన్ అవర్లోనే చుట్టూ బ్లాక్ అయిందన్నమాట. మా ఎగ్జామ్ హాల్లో కరెంట్ పోయింది, చీకట్లో ఎగ్జామ్ రాసినాం. ఎంత గాలి, మా ఉరుములు మెరుపులు, చాలా భయం, మస్తు భయమైంది అనమాట ఎగ్జామ్ హాల్లో. అయ్యో ఎట్లా వెళ్ళాలి మేము ఇంటికి, ఇంత వర్షం ఉంది, అసలు ఎలా మబ్బంతా కమ్ముకొచ్చినాయి చుట్టూ, ఎలా వెళ్ళాలి, అయ్యో పాప ఏడుస్తుందేమో లేట్కి వెళ్తే అనేసి టెన్షన్ అనేది అప్పుడే స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఎంత భయమైనా ఏమైనా తిండి మాత్రం ఆగదు కదా, వర్షం పడినా ఉరుములు పడినా ఏం పడినా తిండి అనేది ఆగదు. కాబట్టి ఇంత వర్షంలో కూడా మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి పానీపూరి బజ్జీలు తిందాం అనుకున్నాం. మంచిగా కూల్ ఉంది, వర్షం పడుతుంది, మంచిగా బజ్జీలు తింటే బాగుంటుంది అనేసి అనుకుంటే బజ్జీలు మేము తినే ప్లేస్లో ఆ బజ్జీల షాప్ ఓపెన్ చేసి లేదన్నమాట. కాబట్టి ఇక నెక్స్ట్ ఏంటి పానీపూరి. పానీపూరి అనే పైనుంచి వర్షం పడుతుంది, కింద పానీపూరి తింటున్నాం మేము. అంత ధైర్యం అన్నమాట. ఏదైనా కూడా తిండి అనేది అస్సలు ఆగదు, తిండి లేనిది ముందు నడవదు అసలు ప్రపంచమే. సో తినేసి అయితే ఇక అక్కడ నుంచి బస్సు టైంకి మాకు బస్సు దొరికిందన్నమాట. అక్కడ ఎగ్జామ్ హాల్ నుంచి ఇక్కడ ఉప్పల్కి రానికి బస్సు అయితే టైంకి దొరికింది. టైం బస్సులో కూర్చున్నాం. ఇక ఫుల్ వర్షం, బస్సు అక్కడి నుంచి ఉప్పల్ రానికి మినిమం 2 అవర్స్ పట్టిందన్నమాట. నార్మల్గా హాఫ్ అన్ అవర్ రావచ్చు, 2 అవర్స్ పట్టిందంటే ఎంత ట్రాఫిక్ అంటే అసలు చూడండి ఎంత వాటర్ అసలు, చాలా అసలు ఆటో లోపలికి వచ్చేస్తున్నాయి వాటర్ అనేవి. నేనైతే ఉప్పల్కి వచ్చేసరికి 2 గంటలు అక్కడ బస్సు ఏమో దిగబడ్డది, దిగబడిన బస్సు మధ్యలోనే దిగబడ్డ రోడ్డు మధ్యలో. ఎలా కష్టపడి ఉప్పలకైతే వచ్చేసిన. ఉప్పల్ నుంచి రూమ్కి వెళ్ళాలంటే ఒక్క ఆటో ఒక బైక్ కూడా బుక్ అవ్వట్లేదు అన్నమాట వర్షానికి. అక్కడే గంటన్నర నిల్చున్నా. అనిపించింది కదా ఏందబ్బా మంచి ఎగ్జామ్ తర్వాత ఇంటికి పోయి ప్రశాంతంగా ఎర్లీగా వెళ్ళి మంచిగా టీవీ పెట్టుకొని ఏదైనా సినిమా చూద్దామని చాలా కలలు కన్నా.
మనం కలలు కంటే ఏంది, కాలం సహకరించద్దా? కాలంతో పాటు మనం నడవాలి, కానీ మనతో పాటు కాలం నడవదనిపించింది. అది వాస్తవం అనిపించింది అనమాట. చాలా చూడండి, ఆటో లోపలికి వచ్చేసి.